టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీరు కూడా దీనికి ఫ్యాన్ అయిపోతారు. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. ముందుగా ఒక కొబ్బరికాయ తీసుకొని దీన్ని పగలగొట్టుకున్నాక ఇందులో నుంచి వచ్చిన వాటర్ కూడా మనం ఈ జ్యూస్లో యూజ్ చేస్తాం. కొబ్బరి ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కొబ్బరికాయ యూజ్ చేశానండి. తర్వాత కొబ్బరి ముక్కలు, ఒక Lemon size అంత బెల్లం, హాఫ్ గ్లాస్ కూలింగ్ వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, మనం ఆల్రెడీ స్టోర్ చేసుకున్న కొబ్బరి నీళ్ళు ఇందులోనే మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న కోకోనట్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. వీలైనంత వరకు మనం కోకోనట్ మిల్క్ని ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్లో తోముకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని ఎక్స్ట్రాక్ట్ చేసుకున్న కోకోనట్ మిల్క్ ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద మళ్ళీ డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన coconut juice రెడీ అయిపోతుందండి. ఈ ఎండాకాలంలో ఇది చాలా బెస్ట్ అయిన జ్యూస్ అనుకోవచ్చు. పైగా స్వీట్గా చాలా హాయిగా అనిపిస్తుంది ఇది తాగితే. మరి మీకు నచ్చిందా? మీ పిల్లలకి ఇది చేసి తప్పకుండా ఈ సమ్మర్లో అందజేయండి. వాళ్ళు ఆడుకుంటూ అలాగే ఆరోగ్యంగా కూడా ఉంటారు. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.